పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్య దండం పెట్టుడు మంచిగా. స్వామి రాజరాజేశ్వర, మీ క్షేత్రముల మా మనసు పూర్తిగా ఆలోచన విధానాన్ని అనుసరించి వస్త్రాన్ని మీ క్షేత్రములో సమర్పణ జరుపుతున్నాము. మా కుటుంబానికి ఆజ్ఞను ప్రసాదించేది. పెడతా, అందరికి పెడతా, అందరికి పెడతా. ఏదో నీతో మూడు సార్లు చేయించిన నేనే. చేయబట్టు. త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీర్ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. అమ్మగా నిలబడండి, మేడను పిలువండి. బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
శివో మే అస్తు సదా శివో నిత్యమంగళ సంతరకం శ్రీరస్తు సమస్త సన్మంగ భవంతు.
నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సంతతకం శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చరా ధారయతాం ధ్రువ.
ఓకేనా?
కళ్యాణి శుభగే శుభగే కళ్యాణి కళ్యాణి శుభగే
శుభగే వరూదం వరూదకం శుభగే శుభగే వరూదం వద్వో వద్వో వరూదమీమి ప్రబ్రబ్రవీమి ఆ కళ్యాణి తనుభాశోభమానైరయిం పుత్రాన్ సతతం దీర్ఘమాయు.
బ్రవీమి బ్రవీమి లయం పుత్రాంచదగం దీర్ఘమాజు.
అక్షంతలి పార్వతీ రాజరాజేశ్వర దేవత ప్రసాద సిద్ధిరస్తు. దండం పెట్టుడు మంచిగా. స్వామి రాజన్న శ్రావణ మాసం ఏకాదశి పర్వకాలమందు మా మనస్ఫూర్తిగా స్వామివారికి కొత్త వస్త్రాన్ని సమర్పణ జరిపినము. మా కుటుంబాన్ని ఆయురారోగ్యాలిచ్చి చల్లగా కాపాడు తండ్రి. శివాయ నమః.
పరమేశ్వరాయ విద్మహే పరమ.